అందరికంటే ముందు
నేను కూడా వెళ్ళా, నాకు ఫోటో పెడతారా?
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ వీరులకు, తెలంగాణ వీరులకు జోహార్, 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 జోహార్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ వీరులకు, వీరులకు, వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ వీరులకు, తెలంగాణ వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు జోహార్, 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 జోహార్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు. మెచ్చగా నాయకత్వం, మెచ్చగా నాయకత్వం, మెచ్చగా నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
రాష్ట్ర ప్రజలందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ప్రజలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. మరి మనకి తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణ తల్లి ఆవిర్భావ రోజు ఈరోజు. కాబట్టి మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మరి తెలంగాణని పోరాడి ప్రాణం అడ్డం పెట్టి పోరాడి తెచ్చుకున్నారు. మరి తెచ్చిన దగ్గర నుంచి కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దారు. ఎందుకంటే అన్ని కులాలు, అన్ని మతాలు, ప్రజలందరూ మరి ఎంతో సంతోషంగా ఉండాలని మరి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు, మరి మాజీ ముఖ్యమంత్రి గారు మరి 10 సంవత్సరాలు ప్రజల్ని కాపాడుకుంటూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు మరి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మరి ఏ రకంగా మరి తిప్పలు పెడుతుందో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మన కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఎవరికి చెయ్యి కాలు నొప్పి తగలకుండా అన్ని కులాల్ని కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ అందరినీ ఇళ్లల్లో ఉన్న వాళ్ళు కూడా బజార్కి ఇడిచి మరి కాళ్ళు చేతులు కట్టేస్తున్నారు. ఎందుకంటే ప్రజలు బతకూడదు, నాయకులే బతకాలనే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా చేస్తుంది. కాబట్టి మరి వచ్చే ఇంకా 3 సంవత్సరాల్లో మరి మళ్ళీ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా పార్టీ రేపు 3 సంవత్సరాల్లో మళ్ళీ రాబోతుంది. కాబట్టి మరి మనం అందరం తెలుగు ప్రజలం అందరం మరి రేపు మరి వచ్చే ఎన్నికల్లో మనం అందరం ధీటుగా పోరాడి మళ్ళీ ముఖ్యమంత్రిగా మన కేసీఆర్ గారిని మరి తీసుకురావాలని మనం అందరినీ మరి అన్ని కులాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.